ఇది JANAM NEWS, ONGOLE ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
యేసుక్రీస్తు చూపిన మార్గంలో ప్రేమ, శాంతిని అందరికీ పంచడమే క్రిస్మస్ కు అసలైన నిర్వచనం అని రెవరెండ్ డాక్టర్ కె సామ్రాట్ తెలిపారు. ఇండియా ఎవాంజలిస్టిక్ రిలీఫ్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఒంగోలు నగరంలో క్రిస్మస్ వేడుకల్లో భాగంగా మాస్ క్యారల్స్ నిర్వహించారు. యేసుక్రీస్తు సామాన్య మానవ రూపంలో భూమిపైకి వచ్చి ప్రేమను, శాంతిని అందరికీ పంచిన విధంగా ప్రతి ఒక్కరూ క్రిస్మస్ పర్వదినంలో తోటి వారికి సాయం చేస్తూ ప్రేమను, శాంతిని పంచాలన్నారు. ఈ సందర్భంగా ఒంగోలు క్లౌపేట 6వ లైన్లోని IERF ప్రభువు సంఘం నుంచి కబడ్డీపాలెం, మిరియాలపాలెం సెంటర్ ట్రంక్ రోడ్డు మీదుగా అద్దంకి బస్టాండ్ వరకు క్రిస్మస్ గొప్పదనాన్ని తెలియజేస్తూ క్రీస్తు గీతాలు ఆలపిస్తూ సంఘస్థులు, చిన్నారులు ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ డాక్టర్ కె సామ్రాట్, కమలా సామ్రాట్, ప్రసన్న పరాక్రమ్, కె మాధురి, మరియన్ మరియు FYC బృందం వారు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
నివాసులందరూ మృత్యు శుద్ధి కల్గును. దూత పాట పాక ఓ ఇమ్మానుయేల్. దేవునికి మహిమా ఘనత తన ప్రియులకి సమ. His blessings flow for us the Christ is found for
దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి. దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి, ఆ ప్రభుడు పుట్టెను. క్లైపేట వాస్తవులందరూ కూడా దేవుని యొక్క శుభములు ఆశీర్వాదములు కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, స్తోత్రములు నాయన. లోకరక్షకుడైన నిన్ను ఈ దినమున ప్రభు ప్రపంచవ్యాప్తంగా ప్రభు ఆరాధిస్తున్నారు నాయన. సన్ని నేడు ప్రపంచవ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకుంటున్న క్రిస్మస్ అంటే రక్షణ పాపము జీవిస్తుంది కాబట్టి దేవుడు ఒక్కడే కావలసిన ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకంటే చీకటిలోను పాపములోను పంకిల
క్లౌపేట వాస్తవులందరూ కూడా రక్షకుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ క్రిస్మస్ గిఫ్ట్ తెలియజేస్తున్నాం. లోకరక్షకుడు యేసు ప్రభు వారు.
The cross is found. Here is
వచ్చింది, మనుషుల్లో పాపము తీసివేయబడింది అంటే కేవలము యేసు ప్రభు లోకంలోకి జన్మించడం ద్వారానే. మహామహులు ఘనులు లోకంలో పరిపాలించారు. ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమం అందరూ కూడా తెలుసు. లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితం లోకానికి వచ్చి మన పాపములను, మన శాపములను మనం భరిస్తున్నటువంటి అలాంటి తరుణంలో రక్షకుడుగా వచ్చి మన పాపములను తొలగించిన విధానం మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారి లోకానికి రావాల్సిన అవసరం ఏమిటయ్యా అంటే, ఆయన దేవుడు కాబట్టి, దేవునికి ఒక్కడిగా శక్తి ఉంది కాబట్టి. ఎందుకంటే ఆయన
మెస్సయ్యల రారాజని సర్వలోకము ప్రకటించి పాపుల రక్షకుడాయేసి నషిన్ని బోధించి మెస్సయ్యల రారాజని దేవునికి మహిమా ఘనత తన ప్రేమకి రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడన్న శుభవార్తను మోసుకొని ప్రభా ఈ ఒంగోలు పట్టణ వాసులందరికీ కూడా ప్రభా ఈ శుభవార్తను మేము తెలియచేయుచుండగా మమ్మల్ని దీవించండి. మా ఒంగోలు పట్టణ ప్రజలందరినీ కూడా దీవించండి. పాపము నుండి విడిపించండి, శాపము నుండి విడిపించండి, రోగము నుండి విడిపించండి. అయ్యా ప్రతి విధమైన బలహీనతల నుంచి విడుదల పొందుకొని ప్రతి ఒక్కరిని రక్షణ పొందుకొని జీవితాలు శాంతి సమాధానములు పొందుకున్నట్లుగా నిజమైన రక్షకుని వారు అంగీకరించినట్లుగా అయ్యా పరలోకపు తండ్రి ద్వారములో వారు ఉండునట్లుగా ఆశీర్వదించమని, మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని పట్టణాన్ని ఈ యొక్క క్లౌపేట మొదటి లైన్లో ఉంటున్న ప్రజలందరినీ దీవించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునామములు స్తోత్రములు. క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మన ఒంగోలు పట్టణ ప్రజలందరూ కూడా మరి ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైనటువంటి నామములో మీ అందరికీ మరి వందనములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఈ దినమున మా ప్రభు సంఘం వారు సంఘంతో కలిసి మరి ఈ విధంగా ఒంగోలు పట్టణంలో రక్షకుడైన యేసు ప్రభు గురించి చాటి చెబుతున్నామంటే ఇది గత 2000 సంవత్సరాల క్రితం నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ. ఇది యేసు ప్రభు వారి లోకంలో జన్మించినప్పుడు ఆకాశంలో గొప్ప వింత జరిగింది. ఒక తార వెలిసింది. అంత మాత్రమే కాకుండా యేసు ప్రభు యొక్క రాకను, ఆయన యొక్క పుట్టుకను చాటి చెప్పడానికి దూతలు అనగా ఏంజల్స్ ఒక శుభవర్తమానం తీసుకెళ్ళి, ఆ వర్తమానం ఏంటంటే ఇది ప్రపంచానంతటికీ కలుగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం. ఏంటి ఆ సువర్తమానం అంటే, లోకరక్షకుడు మీకోసం జన్మించున్నాడు. ఈ లోకానికి ఒక రక్షకుడు అంటూ రావాలి కాబట్టి, ఎందుకు రావాల్సిన అవసరత ఏర్పడిందంటే లోకము పాపముతో నిండి ఉంది కాబట్టి. అందుకనే ఈ పాపాన్ని తీసివేయటానికి మరి పాపరహితుడు రావాలా, పాపం లేని ఒక పుణ్యాత్ముడు ఈ లోకంలోకి రావాలి కాబట్టి యేసు ప్రభు వారు వచ్చారు. యేసు ప్రభు యొక్క రాకను మీరు గమనించాలా. బైబిల్లోనే కాదు, సర్వశాస్త్రాలు కూడా రాయబడింది ఒక పుణ్యాత్ముడు వస్తాడని, అన్ని శాస్త్రాలు చెప్పాయి. అందుకని యేసుప్రభు వారు చెప్పినట్లుగానే ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చిన చేత మరి వచ్చిన తర్వాత ప్రపంచము రెండుగా భాగాలు అయిపోయింది. క్రీస్తు పూర్వము తర్వాత క్రీస్తు శకం అనేది ఏర్పడిపోయింది. అనగా ఈయన ఒక మహానుభావుడు, యుగపురుషుడు, శకపురుషుడు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే యేసు ప్రభువారు ప్రపంచాన్ని పరిపాలించడం అంటే రారాజుగా ఈ లోకంలోకి వచ్చాడు. హల్లెలూయా. కాబట్టి లోకానికి రక్షణ వచ్చేసింది. ఈ యొక్క క్రిస్మస్ పండుగను మన దేశమే కాదు కదా, ప్రపంచమంతా కూడా 800 మంది కోట్ల మంది జనాభా ప్రపంచంలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా నేడు ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాన్ని జరిగించుకున్నారు. ఎందుకంటే నిజమైన రక్షకుడు, లోకానికి ఒక మహానుభావుడు, దేవుడు ఈ లోకానికి మానవుడిగా, సామాన్య మానవుడిగా జన్మించి వచ్చాడండి. ఏదో రాజుగానో మహానుభావుడుగా రాలేదు. ఆయనకంత శక్తి ఉంది. అయినప్పుడు కూడా తను తాను తగ్గించుకొని సామాన్య మానవుడిలాగా ఈ లోకానికి వచ్చి జన్మించాడు. కాబట్టి ఈ లోకరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మరి పండుగను క్రిస్మస్ అంటారు. క్రిస్మస్ అంటే యేసుని ఆరాధించడమే. కాబట్టి సర్వ ప్రపంచం ఆరాధన చేస్తున్నవి. మేము కూడా మా India Evangelistic and Relief Fellowship ప్రభు సంఘం ద్వారా మేము సంఘం అంతా కలిసి ఈ కార్యక్రమం జరిగించుకుంటున్నాం. ఈ క్రిస్మస్లో మీకు సమాధానము, సంతోషము, ఆనందం కలగాలని దేవునికి ప్రార్థిస్తున్నాం. God bless you. We wish you, we wish you, we wish you.
Happy New Year. To the earth the Savior reigns. Let man desire for, for as the cross is far, for as the cross is found. Here is the world with truth and grace, and made by nations proud. The glory of
అందరూ కూడా రక్షకుడు పొందినటువంటి యేసుక్రీస్తు యొక్క నామంలో మీ అందరికీ క్రిస్మస్ గ్రీటింగ్ తెలియజేస్తున్నాం. లోకరక్షకుడు యేసు ప్రభు వారు.
దేవుడు లోకానికి రావాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకంటే చీకటిలోను పాపములోను పంకిలమైపోతున్నటువంటి భక్తులు ప్రభులైన వాళ్ళు లోకాన్ని జన్మించి కూడా మనిషి యొక్క పాపాన్ని తీసివేయలేక, ఎందుకంటే వాళ్ళలో పాపము జీవిస్తుంది కాబట్టి దేవుడు ఒక్కడే పరమ పావనుడుగా పవిత్రుడిగా ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఒక్కడే లోకరక్షకుడు. అందుచేతనే యేసు ప్రభు వారు ఈ లోకం ఇంకా సజీవుడిగా ఉన్నారు. ప్రార్థన చేయబోతున్నాం. మన క్లైపాట వాస్తవులందరూ కూడా దేవుని యొక్క శుభములు ఆశీర్వాదములు కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ నాయన, లోకరక్షకుడైన నిన్ను ఈ దినమున ప్రభువ ప్రపంచవ్యాప్తంగా ప్రభు ఆరాధిస్తున్నారు నాయన. శాంతి సమాధానం లేని జీవితాల్లో మీరు శాంతి ప్రసాదించిన దేవుడు నాయన.
నా పాపము తీసివేసిన దేవుడు ప్రభువా, ఈ లోకానికి వచ్చిందే మీరు చనిపోవటానికి నైనా. ఎందుకనగా ప్రభువా, మా పాపంలోను శాపంలోను తండ్రి మేము జీవిస్తుండగా నీ జన్మతో ప్రభువా ప్రతి చీకటి ప్రతి పాపం కూడా వదిలిపోయింది నాయన. కాబట్టి తండ్రి, ఈ యొక్క శుభవార్తను ఆనాడు దూతలే విధంగా చాటి చెప్పిన మేము కూడా ప్రభువా సర్వలోకానికి, మరి ముఖ్యంగా మా ఒంగోలు పట్టణానికి ప్రభువా ఈ వార్తను తీసుకెళ్తుండగా వినిన ప్రతి ఒక్కరూ రక్షింపబడుదురుగాక, నిన్ను చేర్చుకుందురుగాక, తమ పాపములు ఒప్పుకుందురుగాక. నజరేయుడైన యేసు నామములో వేడుకుంటూ మా క్లోపేట వాసులందరూ కూడా దీవించి ఆశీర్వదించి నీ కృపలో వాడుకోమని కోరుతూ యేసు పరిశుద్ధ నామములో వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వంటి క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ, ఈ ప్రాంత వాసులందరూ కూడా మా ఇండియా ఎవాంజలిస్టిక్ రిలీఫ్ ఫెలోషిప్ ప్రభు సంఘం తరఫున మొదటిగా మీ అందరికీ క్రిస్మస్ గ్రీటింగ్ తెలియజేస్తున్నాం. I wish you, I wish you, I wish you, I wish you. శక్తి ఉంది కాబట్టి, ఎందుకంటే ఆయన రక్తములో పరిశుద్ధత ఉంది, ఆయన జీవితంలో పరిశుద్ధత ఉంది కాబట్టి ఈ లోకానికి వచ్చి ఎవరు చేయలేని గొప్ప కార్యాలు యేసు ప్రభు చేశాడు. నేడు లోకానికి రక్షణ వచ్చింది, మనుషుల్లో పాపము తీసివేయబడింది అంటే కేవలము యేసు ప్రభు లోకంలోకి జన్మించడం ద్వారానే. మహామహులు ఘనులు లోకంలో ఒక్కడే ఈ లోకానికి వచ్చాడు. చూడండి, అనేక శాస్త్రాలు చూడండి, యేసు ప్రభు వారి యొక్క రాక గురించి, ఆయన జన్మానం గురించి, ఆయన వృత్తాంతం గురించి అన్ని గ్రంథాల్లో రాయబడి ఉంది. హల్లెలూయా.
మందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడన్న శుభవార్తను మోసుకొని ప్రభా, ఈ ఒంగోలు పట్టణ వాసులందరికీ కూడా ప్రభా ఈ శుభవార్తను మేము తెలియచేయుచుండగా మమ్మల్ని దీవించండి. మా ఒంగోలు పట్టణ ప్రజలందరినీ కూడా దీవించండి. పాపము నుండి విడిపించండి, శాపము నుండి విడిపించండి, రోగము నుండి విడిపించండి. అయ్యా, ప్రతి విధమైన బలహీనతల నుంచి విడుదల పొందుకొని ప్రతి ఒక్కరిని రక్షణ పొందుకొని రక్షకుడు వారు అంగీకరించినట్లుగా అయ్యా పరలోకపు తండ్రి ద్వారములో వారు ఉండునట్లుగా ఆశీర్వదించమని, మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని పట్టణాన్ని ఈ యొక్క క్లౌపేట మొదటి లైన్ లో ఉంటున్న ప్రజలందరినీ దీవించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. యేసయ్య జన్మించే ఆనందమే, నూతన శతాబ్ది ఆరంభమే, నూతన శతాబ్ది ఆరంభమే, స్వాగతమే ఈ శతాబ్దికి, సుస్వాగతమే.